హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి ఈ పిల్లులు ఎలా వచ్చి పడుకున్నాయో. ఇవైతే మేము పెంచుకునే పిల్లలు కాదండి. నేను పడుకున్నాను, కిటికీలు తీసి పడుకుంటే వచ్చిన మంచం మీద పడుకుండిపోయాయి. వీటికి చెప్పాను, నేను పెంచుకోలేను మిమ్మల్ని, 3 నెలల్లో మేము ఊరు మారిపోతున్నాము, ఎలా పెంచుకుంటాము, మా ఇంట్లోకి రావద్దని చెప్పినా సరే వినకుండా చాలా ధైర్యంగా వచ్చేస్తున్నాయి. నేనైతే పిల్లుల్ని కొట్టనండి. వీటికి బయట అన్నం పెట్టేదాన్ని. అన్నం పెడితే అన్నం తినేవి ధైర్యంగా 2 వస్తాయన్నమాట. మొత్తం 7 పిల్లలకి అన్నం పెడతాను నేను. అవేవి ధైర్యం చేసి లోపలికి రావు, భయపడతాయి. కానీ ఈ రెండింటికి మాత్రం అస్సలు భయం లేదు. చూడండి ఎంత ధైర్యంగా పడుకున్నాయో. ఎందుకు పెంచుకొని అంటున్నానంటేనండి, మా అమ్మాయికి జాబ్ వచ్చింది. దానివల్ల ఏంటంటే మేము ఊరు మారిపోతున్నాము. ఇప్పుడు మేము వెళ్ళిపోయాక ఎలా బతుకుతాయి అని చెప్పేసి నేను ఎక్కువ అలవాటు చేసుకోవట్లేదు. అలవాటు చేసుకోకపోయినా సరే ఇవి ఆగట్లేదు అనమాట. ఇంట్లోకి వచ్చేసి నన్ను పెంచుకో నన్ను పెంచుకో అని నన్ను ఇబ్బంది పెడుతున్నాయి. ఇలా పడుకున్నట్లు నేనైతే బయటికి తగలను, నాకు ఇష్టం ఉండదన్నమాట. కానీ మా ఇంట్లో వాళ్ళు నువ్వు పెంచుకున్న తర్వాత వెళ్ళిపోయేటప్పుడు ఏడుస్తావు, నువ్వు పెంచుకోవద్దు అని చెప్పారు. ఆల్రెడీ మాకు ఒక పిల్లి ఒక కుక్క ఉన్నాయి. వాటిని కేరళ తీసుకెళ్ళడానికి మేము ఎలా తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తున్నాము. ఎన్ని పిల్లులు అంటే తీసుకెళ్ళాం కదా, అందుకని నేను చేరతీయట్లేదు అనమాట. కానీ అన్నం అయితే పెడుతున్నాను. అన్నం పెట్టడమే తప్పులే అనిపిస్తుంది నాకైతే. ఇవైతే బయటకు వచ్చేసి వెళ్ళిపోయాక, నేను వెళ్ళిపోయాక బాధపడతాయనే ఒక బాధతోనే నేను ఇలా చెప్తున్నాను అనమాట. నేను వెళ్ళిపోయాక అన్నం అంటే పోనీ ఎవరో ఒకరు పెడతారు, కానీ ఇలా ఇంట్లోకి ఎవరు రానివ్వరు కదా. అన్నం అన్నా సరే ఎవరు పెట్టరు పిల్లలకి. కుక్కలు అయితే పెంచుకుంటారు కానీ పిల్లల్ని ఎవరు పెంచుకోరు. అందుకనే బాధపడి ఇంతకుముందు అస్సలు రానిచ్చేదాన్ని కాదు. కానీ ఏం చేసినా అవి నేను పడుకుని పోయేటప్పుడు అయితే వచ్చేస్తున్నాయి. డోర్ వేసేసి పడుకున్నా సరే కిటికీలోంచి వచ్చేస్తున్నాయి. నా సిచ్యువేషన్కి మీరైతే ఏం చేస్తారో కామెంట్ చేయండి. Thank you for watching.